ఏపీడిఎస్సిలో క్వాలిఫై అవ్వాలంటే అందరూ కూడా ఏపీ టెట్ క్వాలిఫై అవ్వాల్సిందే. అయితే ఇంతకుముందు ఏపీడిఎస్సి రాయడానికి టెట్ అందరికీ ఒకటే ఉండేది. కానీ తర్వాత సబ్జెక్ట్స్కి, లాంగ్వేజెస్కి వేరువేరుగా టెట్ రాయవలసి వచ్చింది. కానీ డిఎస్సి స్కోర్ బోర్డులో టెట్ అన్ని సబ్జెక్టులకి ఒకటే హైయెస్ట్ స్కోర్ ఇవ్వడంతో మళ్ళీ ఇప్పుడు దాన్ని సవరించడానికి ఆగస్ట్ 15th ఒకరోజు, అనగా ఈరోజు అబ్జెక్షన్స్ పెట్టుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోకపోతే మాత్రం సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు మన ఉద్యోగాన్ని కోల్పోవాల్సి వస్తుంది. ఎందుకంటే సబ్జెక్ట్కి, లాంగ్వేజెస్కి వేరేగా టెట్ క్వాలిఫై అయినప్పటికీ గవర్నమెంట్ మిస్టేక్ వల్ల సబ్జెక్టు, లాంగ్వేజ్ వేరువేరుగా కాకుండా హైయెస్ట్ స్కోర్ ఎక్కడ వచ్చిందో ఆ టెట్ మార్కులు మాత్రమే తీసుకోవడం జరిగింది. ఏపీ టెట్ సోషల్ స్టడీస్కి, ఏపీ టెట్ తెలుగుకి వేర్వేరుగా టెట్లు నిర్వహించినప్పటికీ హైయెస్ట్ స్కోర్ ఎందులో వచ్చిందో ఆ టెట్ మార్కులే తీసుకుని వెయిటేజ్ ఇవ్వడం వల్ల ఇప్పుడు స్కోర్ కార్డులో డిఫరెన్సెస్ వస్తున్నాయి. ఇప్పుడు ఆ తప్పును గమనించిన ప్రభుత్వము AP TET social studies, AP TET Telugu సబ్జెక్ట్స్కి వేరువేరుగా టెట్ని ఎడిట్ చేయమని టెట్ అబ్జెక్షన్స్లో ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు టెట్ అబ్జెక్షన్స్లోకి వెళ్ళి అక్కడ మనకి ఏ సబ్జెక్ట్ యొక్క టెట్ హాల్ టికెట్ నెంబరు, మార్కులు తప్పుగా ఇచ్చారో దాన్ని ఎడిట్ చేసి మన యొక్క హాల్ టికెట్ నెంబర్ ఇచ్చినట్లయితే దానికి మార్క్స్ మరియు వెయిటేజు వెంటనే చూపిస్తుంది. తర్వాత పెండింగ్ రిజల్ట్ అని ఉంటుంది. కొంతసేపు అయిన తర్వాత మన రిజల్ట్ వెయిటేజ్ మార్చిస్తారు. సర్లే, హైయెస్ట్ మార్క్సే కదా యాడ్ చేశారు, వెయిటేజ్ ఎక్కువ వచ్చింది, దీనివల్ల స్కోరు ఎక్కువ ఉంటుంది కదా అని మనం వదిలేసామా, మన ఇరకాటంలో పడినట్లే. ఎందుకంటే సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ అప్పుడు మనకి ఏ సబ్జెక్ట్ జాబ్ వస్తే ఆ సబ్జెక్ట్కి క్వాలిఫై అయిన టెట్ మార్క్స్ యొక్క సర్టిఫికేట్ అనేది చూపించాల్సి ఉంటుంది. అందుకని కంపల్సరీగా ఎవరూ కూడా అశ్రద్ధ చేయకుండా ఈ యొక్క లాస్ట్ అవకాశాన్ని వినియోగించుకొని మీ యొక్క టెట్ మార్క్స్ని ఎడిట్ చేయండి.